బీహార్ ఎస్ఐఆర్ గురించి 1-2 సార్లు వచ్చింది డిస్కషన్ లో. ఇప్పుడు Election Commission of India it has every right to do a special intensive revision. ఏ రాష్ట్రంలో అన్నా అసలు ఏ ఓటు గురించి నిర్ణయం తీసుకునే హక్కు వాళ్ళకుంది. దాని మీద సుప్రీంకోర్టుకు కూడా అన్ని పక్షాలు, కాంగ్రెస్, కమ్యూనిస్టులు అందరూ వెళ్ళారు సుప్రీంకోర్టులో కూడా. సుప్రీంకోర్టులో విచారణ చేశారు. ఎలక్షన్ కమిషన్ చేస్తుంది తప్పట్లేదు, ఎలక్షన్ కమిషన్ చేయమన్నారు. కంటిన్యూ చేసిన ఎలక్షన్ కమిషన్ ఒక విధానం ఇచ్చింది. మొత్తం 5 కోట్లు 7 కోట్లు ఉన్నాయి ఓటర్స్ అందరూ, వాళ్ళందరికీ ఒక స్లిప్ ఇచ్చారు. రివిజన్ చేస్తే ఎలక్షన్ సుప్రీంకోర్టు ఏం తప్పట్లేదు. ఇప్పుడు ఒకటండి, విజయవాడ పక్కన కానూరు లాంటి గ్రామంలో కూడా బంగ్లాదేశ్ రోహింగ్యాలు ఈ మధ్య పట్టుకున్నారు. కిందటి మాసంలో ఆంధ్రప్రదేశ్ లో పట్టుకున్నారు. విజయవాడ లాంటి దాంట్లో, ఆంధ్రప్రదేశ్ లాంటి దానికని ఇంతమంది రోహింగ్యాలు వస్తే సరిహద్దు రాష్ట్రమైన బీహార్, అస్సాం దాని తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. మహారాష్ట్రలో మనం చూస్తున్నాం రోహింగ్యా బ్యాచ్ ఏ రకంగా ఉన్నారు, బంగ్లాదేశ్ వస్తున్నారు. ఆ రకంగా ఒకటి, భారతదేశంలో ఉన్న భారత పౌరుడికి ఓటు హక్కు ఉండాలి అన్నది ఎంత నిక్కచ్చిగా నిజమో, భారతదేశంలో ఉంటున్న ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇవ్వాలంటే కుదరదండి. భారతదేశంలో ఎవరెవరో ఉంటారు, వాళ్ళందరికీ ఓటు హక్కు ఇస్తాం ఎలా కూర్చుంటాం అంటే పౌరుడికి ఇస్తాం, భారతదేశ పౌరుడికి, ఈ దేశంలో పుట్టిన పౌరుడికి ఇస్తాం. అంతేగాని ఎవరెవరో ఎక్కడ నుంచో అమెరికా నుంచి వస్తారండి, ఇక్కడ ఏదో ఉండిపోతారండి సంవత్సరం నుంచి, వాడు ఓటు హక్కు ఇచ్చేస్తామా? ఇవ్వం. సో ఇది వెరిఫై చేసుకోవాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద ఉన్నది. సో ఆ రకంగా ఎస్ఐఆర్ పెట్టి డోర్ టు డోర్ వెళ్ళి అన్ని రాజకీయ పక్షాలు, కాంగ్రెస్ పార్టీ కూడా 3 లక్షల మంది బూత్ లెవెల్ ఏజెంట్లు పెట్టింది, అన్ని పార్టీలు పెట్టారు, అన్ని బిఎల్ఓలు బిఎల్ఏలు అందరూ సంయుక్తంగా వెళ్ళి అక్కడ వెరిఫై చేసి డోర్ టు డోర్ వెరిఫై చేసి వాళ్ళు ఇప్పుడు 35 లక్షల మందిలో ఇప్పుడు పెరుగుగా ఐడెంటిఫై చేశారు, 20 లక్షల మంది చనిపోయిన ఓటర్లు ఉన్నారు.
Right.
ఇది ఆంధ్రప్రదేశ్ లో జరిగింది మన ఎన్నికలకు ముందు. కూడా ఇలాంటి ఎస్ఐఆర్ కాకుండా ఇంటెన్సివ్ రివిజన్ జరిగింది. దానిలో కొన్ని లక్షల మంది చనిపోయిన ఓటర్లు కూడా ఉన్నారు, దాన్ని తీశారు. ఆ రకంగా చేయవలసిన అవసరం ఉంది. So Election Commission of India Supreme Court యొక్క ఆమోదంతో చేస్తున్నారు. దీన్ని రాద్ధాంతం చేసుకుని ముస్లింలు తీసేయాలనుకున్నారు, లేకపోతే వాళ్ళు ఎవరో తీసేయాలన్నారంటే ఇది ఎవరిని టార్గెట్ చేసింది కాదండి.
Right.
భారతదేశ పౌరుడు ఏ ఒక్క పౌరుడికి కూడా ఓటు హక్కు ఉండవలసిందే. కానీ భారతదేశం నివసిస్తున్నంత మాత్రాన ఓటు హక్కు ఇవ్వటం అనేది అసాధ్యం, కుదరదు.